నమస్కారం. ఈరోజు మనం మలబద్ధకం గురించి మాట్లాడుకుందాం. మలబద్ధకం అనేది చాలా సాధారణ సమస్య, కానీ దీన్ని పట్టించుకోకపోతే అది జీర్ణకోశ ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. Magnetic therapy సహజ సిద్ధంగా రక్త ప్రసరణ మెరుగుపరిచి, జీర్ణకోశ కణాలకు ఆక్సిజన్ అందించి, మలబద్ధకాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. Causes of Constipation. మలబద్ధకం వచ్చే ప్రధాన కారణాలు: తక్కువ నీరు తాగటం, తక్కువ ఫైబర్ ఆహారం, శారీరక చలనం లేకపోవటం, Stress & Anxiety, మందుల దుష్ప్రభావాలు, Hormonal imbalance. What happens in constipation? Constipation సమయంలో లార్జ్ ఇంటెస్టైన్ ఎక్కువగా నీటిని గ్రహిస్తుంది. స్టూల్ కఠినంగా మారుతుంది. పెరిస్టాల్సిస్ (పేగుల కదలికలు) మందగిస్తాయి. విసర్జన కష్టంగా మారుతుంది. Magnetic therapy mechanism. Magnetic therapy శరీరంపై సాఫ్ట్ magnetic waves పంపుతుంది. ఇవి రక్తనాళాలకు విస్తరింపజేస్తాయి. కోలాన్ సెల్స్కు ఆక్సిజన్ ఎక్కువ అందుతుంది. పెరిస్టాల్సిస్ కదలికలు బ్యాలెన్స్ అవుతాయి. డైజెస్టివ్ ట్రాక్ట్ రిలాక్స్ అవుతుంది.